రైతుల పంటపొలాలకు నీరు అందించే బాధ్యత మాది, ఆందోళన చెందవద్దు, అధైర్యపడవద్దని ఏఎంసి చైర్మన్ షేక్ సబేరా బేగం గౌస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్లు అన్నారు. ఎల్లారెడ్డిపేట్ మండలం అల్మాస్పూర్ శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ సమీపంలో మల్కాపేట రిజర్వాయర్ నైన్త్ ప్యాకేజ్ కాల్వ ద్వారా సింగసముద్రం వరకు నీటిని నీటి పారుదల శాఖ అధికారులు వదిలారు.
అన్నా.
ఎల్లారెడ్డిపేట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా మల్కపేట రిజర్వాయర్ నుండి మైసమ్మ చెరువు, ఇక్కడ నుండి సింగసముద్రం నైన్త్ ప్యాకేజీ పనులు వాస్తవంగా అప్పుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పనులు ప్రారంభించడం జరిగింది. మధ్యమానేరు నుండి మల్కపేట, మల్కపేట నుంచి మైసమ్మ చెరువు, సింగసముద్రం నుండి ఎగువ మానేరు నర్మాల డ్యామ్ వరకు. అయితే మనకు మన కేటీఆర్ మంత్రివర్యులు ఆయనకు ఇక్కడి బిడ్డ కాదు కాబట్టి ఆయన చేసిన పాపం మనం ఇన్ని రోజులు అనుభవించడం జరిగింది. ఆయన మనకు చూపించింది ఏంటిదంటే సమితి తల్లి ప్రేమలు చూపించిండు. కాకపోతే తొమ్మిదో ప్యాకేజీ ఇక్కడ పెట్టి పది, పదకొండు, పన్నెండు ప్యాకేజీకి నీళ్లు తీసుకొని పోయిండు. మనదంతా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పని కాలేదు. వాళ్లకు మినిమం ఒక తొంభై కిలోమీటర్ల దూరం నీళ్లు తీసుకుపోవడం జరిగింది. అక్కడ వాళ్ళ సొంత ల్యాండ్ ఉన్నది కాబట్టి, ఎర్రవెల్లిలో ల్యాండ్ ఉంది కాబట్టి దాని కొరకు హరీష్ రావు, కేసీఆర్ గారు కలిసి అక్కడికి నీళ్లు తీసుకొని వాళ్ళు బాగుపడుతున్నారు తప్ప మనకు ఇన్ని రోజుల నుంచి ఇంత ఇబ్బందుల పాలై మనం పది సంవత్సరాలు అనుభవించడం కాబట్టి ఇప్పుడు మన అధికారము వచ్చినాక తొమ్మిదో ప్యాకేజీ మీద అందరి దృష్టి పడి ఇక్కడ మన ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్న, మన ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారు, రేవంత్ రెడ్డి గారు, అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వేములవాడ మీటింగ్లో చెప్పడం జరిగింది. నైన్త్ ప్యాకేజీ కంప్లీట్ చేసి సింగసముద్రం నుంచి ఎగువ మానేరుకు నీళ్లు తీసుకుపోయే విధంగా ఫండ్స్ మళ్ళీ కొత్తగా రిలీజ్ చేసి పనులు ప్రారంభించడం జరిగింది. కాబట్టి మనకి ఇప్పుడు అవకాశం వచ్చింది తొమ్మిదో ప్యాకేజీకి. ఇప్పుడు మనకు నీళ్లు వదలడం జరిగింది. ఆ నీళ్లు చూడటానికి రైతులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని మన కాంగ్రెస్ కార్యకర్తలు కానీ రైతులు కానీ పొలాలు ఎండుతున్నాయి కాబట్టి ఆ ఇబ్బందులు రావద్దు అని ఆదిశీనన్నకు పోయి వినతి పత్రం ఇయ్యంగానే కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ఇది ఓపెనింగ్ చేయడం జరిగింది. జై కాంగ్రెస్.
Yellareddypet మండలంలోని అల్మాస్పూర్ గ్రామ సమీపంలో గల తొమ్మిదవ ప్యాకేజీ కెనాల్ మా గౌరవ ప్రభుత్వ విపు ఆది శ్రీనివాస్ గారు, మా నియోజకవర్గపు ఇన్ఛార్జు పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు ఇక్కడ రైతుల పొలాలు ఎండిపోతున్నాయి అనేటువంటి ఉద్దేశం కొద్దీ మరి మల్కపేట రిజర్వాయర్ నుండి నీటిని తొమ్మిదవ ప్యాకేజ్ కెనాల్ ద్వారా విడుదల చేయడం జరిగింది. గత రెండు రోజుల నుంచి నీళ్లు రావడం జరిగింది. ఈ రోజు కూడా నీళ్లు వస్తూ ఉండేటువంటి ఇంకా కొంత పని మా ఏఈ భాస్కరు అక్కడ తండ లోపల ఇంకా వర్క్ చేపిస్తుంది కాబట్టి బురదతోటి పనులు నడవాయి కాబట్టి ఈ రోజు గేటు వేయడం జరిగింది. ఈ సాగునీటి పారుదల ఈ అశోక్ గారు ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఈ బురద మొత్తం ఏదైతే ఉందో దీనిని తొలగించిన తర్వాత సాయంత్రం మళ్ళీ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఈఈ గారు తెలియజేయడం జరిగింది. ఈ రోజు రైతులు సుమారు రాచర్ల తిమ్మాపూర్ గాని, గొల్లపల్లి, దేవునిగుట్ట తండా, అల్మాస్పూర్, బాకురుపల్లె తండా, అక్కపల్లి తదితర గ్రామాలన్నిటికీ కూడా ఈ నీటి విడుదల వలన సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాలు కాపాడిన వాళ్ళైతం. మా ప్రభుత్వ విప్పు గౌరవ ఆది శ్రీనివాస్ గారు తక్షణం స్పందించి ఇరిగేషన్ అధికారులతోటి మాట్లాడిండు, మా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితోటి మాట్లాడిండు. ఇంకా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
For more updates, subscribe to our channel. Thank you so much.